అండి, మీ రాఘవరావుని. గాంధీ జయంతి రోజున కోడి కూర తినే నారాయణ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాడంటే వీళ్ళెంత దిగజారిపోయారంటే అసలుకి ఏంటో. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే కానీ నారాయణ అనేవాడు ఉన్నాడు, బతికున్నాడు, వాడు నన్ను గుర్తించడమేమో మరి. అప్పుడప్పుడు వచ్చి నారాయణ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడండి. నిన్నేం మాట్లాడతాడంటే పవన్ కళ్యాణ్ని బర్తరఫ్ చేయాలి, అసలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పనికిరాడు, రెండు రాష్ట్రాల ప్రజల మధ్య సఖ్యతను చెడగొడుతున్నాడు, చెడగొట్టేట్టు మాట్లాడుతున్నాడు, అతనికి రాజకీయాలు పనికిరాడు, రాజకీయ ఖచ్చితంగా అతన్ని బర్తరఫ్ చేసేయాలి, రాజకీయాన్ని దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకట ఇటువంటి నీచులు నికృష్టులు ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నారాయణ గారు ఉంటే పార్టీ దేశం బాగుపడుతుందట. దేశం అంటే గౌరవం లేని, దేశం అంటే భక్తి లేని, దేశ నాయకుల పట్ల గౌరవం లేని ఇటువంటి నీచులు మాట్లాడుతున్నారు. అది రాజ్యాంగం కల్పించిన అవకాశం అండి. అది భారతీయ రాజ్యాంగం ఇచ్చిన అవకాశం కనుక ఇటువంటి నీచులందరూ మాట్లాడగలుగుతున్నారు. లేకపోతే వీళ్ళు మాట్లాడారు కదండి. పవన్ కళ్యాణ్ గారు రెండు రాష్ట్రాల ప్రజలకి కావాల్సిన వాడు, రెండు రాష్ట్రాల ప్రజలు తన రెండు కళ్ళులాగా చూసుకున్నాడు, చూసుకుంటున్నాడు, చూసుకుంటాడు కూడాను. అది ఆయన మనస్తత్వం. ఒక్కసారి నారాయణ పవన్ కళ్యాణ్ బర్తరఫ్ చేయాలి. దేనికి బర్తరఫ్ చేయాలి పవన్ కళ్యాణ్ని? ఎందుకు బర్తరఫ్ చేయాలి? కేసీఆర్ లాగా దోచుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి రోడ్ లాగా దోచుకున్నాడా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్కామ్లు ఉన్నాయా? మీరు పరిపాలించిన రాష్ట్రాల్లో స్కాములు ఉన్నట్టు ఉన్నాయా? ఏమైనా చేశారా పవన్ కళ్యాణ్ గారు? ఒక్కడు చూపించు. ఎందుకు బర్తరఫ్ చేస్తావు? ఆయన చేసే మంచి పనులుకా? రోడ్లు వేస్తున్నాడు, పిల్లలకి గ్రౌండ్ లేదా గ్రౌండ్కి తన సొంత డబ్బులతో గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నాడు, స్కూల్ బిల్డింగ్ కట్టిస్తున్నాడు, ఎక్కడ అడవుల్లో ఉండే అటవీ పుత్రులకు రోడ్లు వేస్తున్నాడు, కరెంట్ ఇప్పిస్తున్నాడు. అసలు ఈ 77 సంవత్సరాల్లో కరెంట్ అంటే తెలియని ఊళ్ళకి కరెంట్ వేస్తున్నాడు. ఎప్పుడు డోలీలో మన రోగగ్రస్తుల్ని తీసుకొచ్చే డోలీలు ఆ పరిస్థితి నుంచి రోడ్లు వేసి అంబులెన్స్ నడిపిస్తున్నాడు. అందుకనా పంచాయతీరాజ్ వ్యవస్థకి ఈ పంచాయతీకి సర్పంచ్లకి హక్కు ఇచ్చాడు, అదే అందుకనా పంచాయతీకి సంపూర్ణ హక్కులు ఇచ్చాడు, సర్పంచ్కి మంచి హక్కు, సర్వ హక్కులు ఇచ్చాడు. ప్రతి పంచాయతీ దానికి సమృద్ధిగా డెవలప్ అయ్యేట్టు చూస్తున్నాడు. అందుకనా పర్యావరణం సమృద్ధిగా మారుస్తున్నాడు. అందుకనా నీ నోటితో మాట్లాడావు ఈ మధ్యకాలంలో కొల్లేరు డెవలప్మెంట్కి పవన్ కళ్యాణ్ పూనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అని మాట్లాడావు కదా. అంటే అప్పుడు అట్లా మాట్లాడితే ఇప్పుడు ఇట్లా మాట్లాడతావా? అది నోరే తాటిమాట నారాయణ. అందుకనే పవన్ కళ్యాణ్ బర్తరఫ్ చేయాలి. మొన్న వరదలు వచ్చింది మన కింద సంవత్సరం వరదల్లో ఆంధ్రప్రదేశ్కి కోటి ఇచ్చాడు, తెలంగాణ కూడా కోటి రూపాయలు ఇచ్చాడు కదా, తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాడు కదా. ఇంతకుముందు కూడా చాలా చాలా దానాలు చేశాడు. దానం అంటే ఆయన బాధ్యతగా ఇస్తున్నాడు ప్రజలకి. తెలంగాణ ప్రజల పట్ల గౌరవం ఉంది. తెలంగాణ నా గుండె, తెలంగాణ కవిత నాది, తెలంగాణ భాష నాది, తెలంగాణ సంస్కృతి నాది అని ఎన్నిసార్లు చెప్పాడు. ఇప్పుడు చెప్తున్న కేసీఆర్ ఇప్పుడు మాట్లాడాడు తెలంగాణ సంస్కృతి గురించి, తెలంగాణ భాష గురించి? తెలంగాణ రెచ్చగొట్టడం వరకే వాళ్ళ బతుకులు. ఇన్ని చెప్తున్నావు కదా నారాయణ, ఆ కేసీఆర్ గాడు ఎంత దారుణంగా మాట్లాడేవాడు, ఆంధ్రోలు అట్లా ఇట్లా ఎన్ని బూతులు మాట్లాడు, ఎంత బెదిరించాడు. హరీష్ రావు అట్లా మాట్లాడాడు, కేటీఆర్ ఎట్లా మాట్లాడాడు, ఆ కవిత ఎట్లా మాట్లాడేది. ఇంత ఎదవలందరూ కలిసి ఆంధ్రోలు ఆంధ్రోలు అని చెప్పి గేలి చేసి అవమానించి చేయలేదా? అప్పుడు ఏమైంది నీకు? ఇలా ఎందుకు మాట్లాడాలి? మీకు కావస్తే మీ రాష్ట్రం మీకు తీసుకోండి, కావస్తే మీకు సపోర్ట్ చేస్తామని అనలేదే? అప్పుడు సమైక్యాంధ్ర కావాలన్నావా? విడిపోవడానికి సమృద్ధి ఇచ్చావా? ఆ సిపిఎం పార్టీలు కలిసి ఉండాలన్నారా? మీ సిపిఎం తత్వం అందరూ విడిపోవాలని మాట్లాడించిన వాళ్ళు కదా, విడగొట్టారు కదా, అందుకే విడగొట్టారు కదా. అప్పుడు కేసీఆర్ అనలేదా ఆంధ్రాలకి ఏంది పచ్చని పొలాలు ఉన్నాయి, పచ్చని తోటలు ఉన్నాయి అని అమలాపురం చూసేగా అనేది వాడు, కోనసీమ చూసేగా అనేది కేసీఆర్. హరీష్ రావు మాట్లాడేదా? అప్పుడు వాళ్ళంటే లేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దిష్టి తగిలి ఉంటుందేమో, ఆ దృష్టిలో పెట్టుకుని దిష్టి తగిలిందేమో అందుకనే ఇట్లా మాడిపోయినాయి అన్నాడు. తప్పేముంది అందులో? వాళ్ళు వచ్చి చూడకపోవచ్చు. ఇంట్లో దిష్టి, వీధుల దృష్టి, నా దిష్టి, నీ దిష్టి, కన్న తల్లి దిష్టి తీస్తుంది. అంతమంది కన్న తల్లి దిష్టి తగ్గుతుందా పిల్లలకి? తగలదుగా. నువ్వు ఏదో ఆ ఎదవల ఓట్ల కోసం ఆ కాంగ్రెస్ పార్టీతో పోటీ పడాలని ఆ భారతీయ రాష్ట్ర సమితి ఎదవలు మాట్లాడితే, ఆ ఎదవలు మాట్లాడి వాళ్ళు ఎక్కడ మైలేజ్ పోతే కాంగ్రెస్ ఎదవలు మాట్లాడితే అర్థం ఉంది. నీకేమైంది నారాయణ? నీకేమొచ్చింది పోయే కాలం? బర్తరఫ్ చేయాలా? ఆయన ఏం తప్పు చేశాడు బర్తరఫ్ చేయడానికి? మిమ్మల్ని దేశం ఇది పంపించాలి మిమ్మల్ని. మీరు చేసే పనులకి, మీరు మాట్లాడే మాటలకి ఈ భారతదేశం ఉండే హక్కు లేదు నారాయణ అసలు మీకు. కాకపోతే మా మా యొక్క మేము ఏం చేయలేకపోతే కారణం ఏంటంటే భారత రాజ్యాంగం అలా నిర్మించినారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలామంది మేధావులు ఈ రాజ్యాంగం నిర్మించారు, దానికి కట్టుబడి ఉన్నాం మేము. అందుకే మీరు బతికి బట్ట కడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో ఇంకా మీరు. లేకపోతే ఎప్పుడో భూస్థాపన అయిపోయేవాళ్ళు, ఎప్పుడో దేశం విడిచి పంపించేవాళ్ళు మేము. తెలివితేటలు ఉన్నాయనుకో నారాయణ, నీకు అసలు తెలివితేటలే లేవు.
అటువంటి కేసీఆర్తో పొత్తు పెట్టుకుంటారు మీరు తెలంగాణలో. మీ బాధ అంటే ఏంటో నాకు అర్థమైంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీతో కలిసి తెలుగుదేశంకి వెళ్తే పొత్తులో వెళ్ళాడు. అలా కాకుండా పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ వదిలేసి తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తే, మేము కూడా కలిసి పోటీ చేస్తే మాకు 4 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి, ఒక మంత్రి పదవి ఏదో వచ్చేది. రాష్ట్రంలో ఎంతో కొంత దోచుకుని ఏదో ప్రయోగం చేసామని చెప్పి కాస్త ఆర్భాటం చేయొచ్చు అని మీ బాధ. అది లేదని మీ బాధ, అందుకని విషయం కక్కుతున్నారు మీరందరూ. ఒరే నాన్న, నువ్వు ఒక్కటి చెప్తావు, చెగువేరా. చెగువేరా అంటే పవన్ కళ్యాణ్ గౌరవం ఉంది, కమ్యూనిజం అన్న గౌరవం ఉంది. కమ్యూనిజం అంటే ఏంటి? పేదలకు సహాయం చేయడం. పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు కదా. చెగువేరా తన దేశం కాకపోయినా, తన భాష కాకపోయినా, తన కులం కాకపోయినా, తన మతం కాకపోయినా ఎక్కడో ఎక్కడో పుట్టాడు, ఎక్కడో వెళ్ళి సేవ చేశాడు, ఎక్కడో ఎవరికో సేవ చేసి చనిపోయాడు. అలాగే పవన్ కళ్యాణ్ చేస్తున్నారుగా, ఆయన అన్ని రాష్ట్రాల వాళ్ళకి సహాయం చేస్తున్నాడుగా, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నేను ఉన్నానంటున్నాడుగా. అదేగా చెగువేరా చేసేది. పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. చెగువేరా అంటే కమ్యూనిస్ట్ పార్టీ అని అర్థం. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలో అట్లా ఉండాలా? కమ్యూనిస్ట్ పార్టీ ఏ సిద్ధాంతాలు అవబడితే ఏ వాళ్ళు చేసే పనులు ఏంటో అవి పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. అదే కదా సిస్టము, అదే కదా సిద్ధాంతము. సిద్ధాంతం పాటిస్తున్నాడు లేదా? కమ్యూనిస్ట్ అయితేనే ఇంకెవరు చేయకూడదా? చెగువేరా అనకూడదా? ఎంతసేపు ఆ నీచమైన మాటలేంటరా? చెగువేరా బొంబే చెగువేరా, చెగువేరాలా ఉన్నాడు లేదా? చెగువేరాలా చేస్తున్నాడు లేదా? అది కదా కావాల్సింది. మీలాంటి నీచులకి ఏముంది? చదువు సంధ్య లేని ఎదవల్లాగా పోయి మాట్లాడుతున్నారు మీరు. మరి ఏం చదువుకున్నా తెలియదు నాకు. నేను కన్న తల్లిదండ్రులు నేను ఎట్లా కన్నారో ఎలా పెంచారో తెలియట్లేదు నాకు. ఇంత నీచమైన సంస్కృతి నేను ఎక్కడా చూడలేదు. పోనీ ఓకే, నువ్వు పెద్ద పోటుగాడే మాట్లాడుతున్నావు, కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని గొప్ప అని మాట్లాడుతున్నావు. మరి 2019లో మిమ్మల్ని నమ్ముకొని, బహుజన సమాజ్ పార్టీని నమ్ముకొని ఎన్నికలు 19 పోటీ చేశారు కదా, మీ పార్టీ నుంచి ఒక్క ఓటు జనసేనకు పడిందా? బహుజన సమాజ్ పార్టీ నుంచి ఒక్క ఓటు జనసేనకు పడిందా? బహుజన సమాజ్ పార్టీకి పడినా, సిపిఐకి పడినా, సిపిఎం పడినా ఆ ఓట్లన్నీ జనసేన ఓట్లే. మీరు ఒక్క ఓటు ట్రాన్స్ఫర్ చేయలే జనసేన పార్టీకి. మిమ్మల్ని ఎలా నమ్ముతాం మేము? మీరు డబ్బులు అమ్ముడుపోయారు. మీ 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 ఓటర్లు, కమ్యూనిస్టు ఓటర్లందరూ, బహుజన సమాజ్ పార్టీ ఓటర్లందరూ డబ్బులు అమ్ముడుపోయారో, లేకపోతే మా కులం అనో, మా మతం అనో, మా క్రిస్టియన్ అని చెప్పి జగన్మోహన్ సపోర్ట్ చేశారు, టీడీపీ సపోర్ట్ చేశారు. మొత్తానికి రెండు పార్టీలకి మీ ఓట్లు పడినాయి. అది మీ బుద్ధి.
మీకు పడిన ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ వేసుకుంటే ఆ రోజుల్లో 8% ఓట్లు వచ్చినట్టే 2019లో. కానీ అందరూ 6% 6% అంటారు. నాకు తెలుసు 8% వచ్చినాయని. కానీ నారాయణ మీ ముడ్డి కింద గురువింద గింజలాగా మచ్చ పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని బర్తరఫ్ చేయాలి అని మాట్లాడుతున్నావు, అది చాలా తప్పు. ఇప్పటికైనా మారు. గాంధీ జయంతి రోజు నుంచి కోడి కూర తినడం కాదు, రాజ్యాంగం కల్పించింది కానీ నోటికొచ్చి మాట్లాడడం కాదు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది. ఆయన సనాతన ధర్మానికి సనాతన ధర్మం పాటిస్తాడు, పాటిస్తే తప్పేంటి? సనాతన వ్యవహారం ఎప్పటి నుంచో సనాతనం గురించి మాట్లాడుతున్నాడు, దేవుడి గురించి మాట్లాడుతున్నాడు, జీసస్ గురించి మాట్లాడుతున్నాడు, అల్లా గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరు ఏ మతాన్ని తప్పు పట్టట్లేదు, ఏ కులాన్ని తప్పు పట్టట్లేదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడట్లేదు. అన్ని మతాలు ఆయనకే, అన్ని కులాలు ఆయనవే, అందరినీ గౌరవిస్తాడు, ప్రతి మనిషిలోనూ దేవుణ్ణి చూస్తాడు. అంత గొప్ప వ్యక్తి. అటువంటి కారణ జన్మను పట్టుకుని నీకు నోరుంది కదా అని, రాజ్యాంగం హక్కు కల్పించింది కదా అని నోటి గురించి మాట్లాడుతున్నావు. జాగ్రత్త, నాలుగు చీరేస్తారు జన సైనికులు, వీర మహిళలు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి నీచ నికృష్ట ఎదవలు భూమి మీద ఉంటే ఎంత నష్టమో. వీళ్ళ వలన కమ్యూనిస్ట్ పార్టీ నాశనం అయిపోయింది, వీళ్ళు కూడా త్వరలో నాశనం అయిపోతారని మీకు అందరికీ తెలియజేసి విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.